బాబా అంటున్నాడు ఇక్కడ వాహే గురువు. అలా మీ దగ్గర కూర్చోవడం వల్ల, మీ ప్రవచనాలు వినడం వల్ల నేను ఆనందం పొందాను అని ఇక్కడ అభిప్రాయం తెలియజేస్తున్నాడు. తమరితో శ్రీ గురు నానక్ దేవ్ గారు, శ్రీ గురుదేవ్ సింగ్ దేవ్జీ గారుల ఉపదేశాల చర్చ జరుగుతుంది. అది ఎలా అంటే సర్వోన్నతమైన పరమానందాన్ని పొందే ఆ సమయం నేను పొందాను అని వాహే గురువు ఇక్కడ తెలుపుతున్నాడు. మీ దగ్గర కూర్చుంటే అసలు సమయమే తెలియలేదు బాబా గారు, మీ దగ్గర ఒక మహా శక్తి ఉంది, మీ దగ్గర తపశ్శక్తి ఉంది, మీది నేను పొందాను, మీ దగ్గర కూర్చుంటే పరమానందమైన ఆనందం నేను పొందాను బాబా అని తన అభిప్రాయాన్ని ఈ గ్రంథంలో తెలియజేస్తున్నాడు. శ్రీ ఫులాజీ బాబా గారు వంటి పరమ సంత్ మహాత్ముని గౌరవించి సన్మానించే అవకాశము ఆ వాహి గురువుకు లభించినందుకు ఇక్కడ నా సౌభాగ్యం అంటున్నాడు ఆయన. వాహి గురువు బాబా గారు మిమ్మల్ని గురుద్వార్ లంగర్ సాహిబ్ గారి అభిప్రాయం బాబా గారి మీద ఆయన గురుద్వార్ నుండి అక్కడ గురువు ఉంటాడు కదా, ఆ గురువు బాబా గురించి ఇక్కడ ఒక అభిప్రాయము తెలియజేస్తున్నాడు. ఇది ఏ సంవత్సరంలో అంటే 2015వ సంవత్సరంలో తన అభిప్రాయాన్ని గ్రంథంలో వెలువరించిండు. వాహే గురూజీ కా ఖాలసా, వాహే గురూజీ కి ఫతేహు. శ్రీ పరమహంస సంత్ ఫులాజీ బాబా గారి జీవిత చరిత్ర, ఆధ్యాత్మిక అరుణోదయ, జీవన జాగృతి ఈ సుందరమైన గ్రంథం యొక్క ఆవిష్కరణ జరుగుతుందని తెలియజేయడం చాలా అత్యంత ఆనంద క్షణం ఇది. బాబాగారు ఈ గ్రంథాన్ని 2016లో ఆవిష్కరింపజేశారు. 2016లో గురు పౌర్ణిమ రోజు బాబాగారి స్వహస్తాల ద్వారా బాబాగారు యోగీశ్వరులు, శక్తిపాత యోగాచార్యులు, మహాపురుషులు, వశిష్ఠ మహర్షి, సాయిబాబా గారు, వీర బ్రహ్మేంద్ర స్వామి, అన్నమయ్య, వీళ్ళందరూ శ్రీరాముడు, శ్రీకృష్ణుడు ఎలా అందరికీ కొందరికి శక్తిపాతం చేశారో అదే శక్తిపాతం బాబా గారు చేయడం జరుగుతుంది. అందుకనే బాబా గారిని ఏమంటారు? యోగీశ్వరులు. బాబా గారి తమ శక్తిపాతం ద్వారా భక్తులలో కుండలిని శక్తి జాగృతి చేసి పరమేశ్వరుడు మన దేహంలోనే ఉన్నాడని, అణువణువులో పరమేశ్వరుని నివాసం ఉన్నదని, ఆ భగవంతుడు పరమశక్తివంతుడని ఇలా సమస్త జనులందరికీ బాబాగారి బోధనల ద్వారా తెలియజేస్తున్నాడు. ఆత్మయే ఈశ్వరుడు, దేవుడు, శ్వాసయే మంత్రము, మీ ఆత్మనే మీకు దేవుడు, మీ ఆత్మను మీరు ధ్యానం చేయండి అని బాబాగారు ఆత్మనే పరమేశ్వరుడని సమస్త మానవాళికి బోధనల ద్వారా తెలియజేస్తున్నారు. మరియు ప్రతి ఒక్క మనిషి అందరికీ సేవ చేయాలని, మరియు ప్రతి ఒక్కరిని పెద్దవారిని గౌరవించాలని, మరియు దయాక్షమ శాంతిని అనుసరించాలని, భూతదయ సర్వ ప్రాణి మీద బాబాగారు భూతదయ చూపమన్నారు. అలాగే మనలోని ద్వేషము, వ్యసనాలు, అహంకారము అవి మనల్ని వినాశనం చేస్తాయి. ఎవరైతే ఈ ద్వేషము మనిషిని ఒక అగ్గి క్యాన్సర్ లాగా మనల్ని ఈ ద్వేషము, కపటము, వ్యసనాలు మనిషిని చాలా అవి ఎవరైతే ఈ వ్యసనాలను, కపటము, ద్వేషము, అహంకారము ఎవరైతే దూరం చేసుకుంటారో వాళ్ళు మంచి మార్గంలో నడుస్తారు. లేకపోతే ఎటు పోతారు తెలుసా? పాతాళానికి పోతారు. అవి వ్యసనాలు కిందికి అధోగతికి పోతాయి, పైకి కాదు. అవి విడనాడాలి అంటున్నాడు బాబాగారు. సమస్త మానవ జాతి యొక్క కళ్యాణము, ప్రగతి కోసము బోధిస్తున్నారు. ఇది ఎవరు చెప్తున్నారు? నాందేడు గురువు, వాహే గురువు. బాబాగారి గురించి తన అభిప్రాయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. నిత్య రూపమైన పరమేశ్వరుని స్మరణ మరియు ధ్యాన ధారణ మాధ్యమంతో ఆ పరమాత్ముని పరిచయం మరియు స్వస్వరూపం యొక్క జ్ఞానాన్ని పొందడానికి పవిత్రమైన ఉద్దేశంతో సమస్త భారతదేశంలో ధ్యాన కేంద్రాలను తమ స్వహస్తాలతో స్థాపింపజేస్తూ అనేక భక్తజనులకు భక్తి దర్శనం చేసుకోవడము నాకు దొరికింది. కాబట్టి నేను మీకు అభినందనలు. నా సౌభాగ్యం ఇది నాకు లభించింది, మిమ్మల్ని సత్కరించడము, మీ దర్శనం నాకు లభించడము, మీ ప్రవచనం నాకు లభించడం అని ఇక్కడ వాహే గురువు నాందేడు గురువు చెప్తున్నాడు. ఇక్కడ బాబాగారి చరిత్ర, ఆధ్యాత్మిక అరుణోదయ, జీవన జాగృతి గ్రంథావిష్కరణ యొక్క శుభ సందర్భంలో భక్తజనులందరికీ గురుద్వార్ లంగర్ సాహెబ్ నగీనా ఘాట్ నాందేడ్ వారి తరపున శతకోటి అభివందనలు అని ఆ వాహే గురువు గారు ఇక్కడ భక్తజనులందరికీ తన నమస్కారాలు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ చరిత్ర గ్రంథంలో వాహే గురు నాందేడ్ గురువు గారి యొక్క అభిప్రాయం, బాబా గారి జీవిత చరిత్ర ఇది. ఇది ఎవరైతే చదువుతారో వారికి గురువు, ఆ భగవంతుడి యొక్క కృప కలుగుతుంది. గురువు బాబా గురువు మళ్ళీ భగవంతుడు వాళ్ళే. సంత తిథే దేవ్, దేవ్ తిథే సంత్, సంత మహాత్ములు ఎక్కడ
तर तिन्ही बी देव आपल्यामध्ये आहेत. सरस्वती या जिभेला वाग्देवी म्हणलेलं आहे. वाग्देवी, जिभेला एक वाग्देवी म्हणजे ईश्वरीचं नाव दिलं आहे वाग्देवी. वाग्देवी आणि अंबिका आणि सरस्वती ऋषीमुनीचे शब्द आहेत हे. सरस्वती, सरस्वती पूजा केली, बासरला सरस्वती आहे. आणि वाग्देवी म्हणजे वाघाई केली आणि आम्ही तिकडं बकरे कापत बसलो. लक्षात ठेवा, भारताचा धोका. वाघदेवी त्याची वाघाई केली आणि गावाच्या बाहेर मग त्या आखाडीला काही करत बसले. हे तिकडं गेलं. सरस्वती बासरला आहे, तिथं मांडले. आणि अंबिका, अंबिका आमची ह्याचा मुळाची भवानी, आमच्या घरातलं देव आता मला कळालं. आणि ती अंबिका या जिभेला